హాయ్ ఫ్రెండ్స్, ఇగో బర్రెలకి ఇట్లా పొలుసులు పొలుసులు పోతే బర్రె కట్టిందని అంటారు. ఇగో ఇట్లా నేను మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నా. ఇది కొత్తగా వచ్చిన వాళ్ళకు కొంచెం తెలియదు కాబట్టి చెప్తున్నా. ఇంకోటి బర్రెలను చూడండి ఎట్లా నీట్గా చేస్తున్నాయి కాకులు. అంటే దాని కొమ్ముల మీద ఏమైనా ఉంటాయి ఇలా పేన్లు ఇలాగా, లేదంటే ఇంకేమైనా చెత్త చెదారం ఉంటాయి ఇలాగా ఇట్లా పిట్టేలు, అంటే పక్షులు వచ్చి వీటికి క్లీనింగ్ చేస్తాయి. బర్రెలు మనం ఎప్పుడు నీట్గా ఉంచుకుంటే ఇలా మనకే మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమి రోగం వచ్చినా మనకు అప్పుడే అర్థమైపోతుంది బర్రె గురించి. లేదంటే మనం దెబ్బ పడాల్సి వస్తుంది. అంటే దెబ్బ అంటే మోసపోతాం మనం, బర్రె కూడా లాస్ అవుతాము. చూడండి కాకులు ఎట్లా నీట్గా చేస్తున్నాయో. సో కనిపిస్తుంది అనుకుంటున్నా. కాకులు చూడండి, వీటికి కొమ్ముల కాడ ఏమైనా చెత్త ఏమన్నా ఉన్నా కానీ, చెవుల కాడ ఏమన్నా ఉన్నా కానీ అవి నీట్గా చేస్తాయి. చూడండి మీరు కనిపిస్తుంది అనుకుంటా, జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. పక్షులు వచ్చి అట్లా నీట్గా చేస్తాయి. వీటికి ఇలా చూడండి ఎంత మంచిగా చేస్తున్నాయో. అవి ఇలా యథార్థం ఉంటాయి. వీటికి ఏమైనా ఉన్నా కానీ తినేస్తాయి అన్నమాట. ఖరాబ్ అయితే ఏమి చెయ్యయి. ఓకేనా ఫ్రెండ్స్, బర్రెలను మాత్రం ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోండి. ఓకే, బర్రెలకు ఇట్లా అయితే కట్టినట్టు అని అంటారు బాగానే మంది. ఇట్లా పెక్కులు పెక్కులు పోతే అంటే తోలు పోతే కనిపిస్తుంది అనుకుంటున్నాను నేనైతే. కొంచెం పాత తోలు పోయి కొత్త తోలు వస్తుంది. ఇప్పుడు బర్రె కట్టింది అని అంటారు. ఇగో చూడండి, అంటే కట్టింది అని ఒక సూచన అంతే. కట్టింది అని అంటే పెద్ద మనుషులు చెప్తారు కాబట్టి కట్టిందని మనం అనుకోవాలి అంతే ఇక. కానీ ఖచ్చితంగా డాక్టర్తో చెక్ చేయించుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఈ కొమ్ములలో ఏముందో నాకు తెలుస్తలేదు కానీ కాకులు అయితే అప్పటి నుంచి దాన్ని నీట్గా చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి మీరు ఇలా చూడండి, చూపిస్తా ఆడ ఏముందో నేను ఇలా చూస్తా. ఎందుకంటే దాన్ని మన పుండు ఇలా చేస్తున్నాయా లేకపోతే నీట్గా చేస్తున్నాయా నాకు ఇలా అర్థమవుతలేదు. చూడండి పక్షులైనా నీట్గా చేస్తున్నాయి. ఒకసారి చూద్దామండి మనం ఇలా దగ్గరికి అయ్యి. చూడండి, ఇగో కొమ్మల కాడ నీట్గా చేసింది అంతే. ఇగో కనిపిస్తుందా, కొమ్మల కాడ ఇట్లా నీట్గా చేసినాయి. బర్రె నీట్గా ఉంటుంది. Okay friends, bye.